ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. విజయవాడ కనకదుర్గమ్మ తల్లి గురించి అందరికీ తెలిసింది. కానీ ఆ అమ్మవారి గురించి మీకు తెలియని కొన్ని విషయాలు నేను ఈరోజు మీకు చెప్తాను. విజయవాడలో విజయదశమికి ఎందుకు మొదటిసారి పోలీస్ స్టేషన్ దగ్గర నుంచి తీసుకువెళ్తారో మీకు తెలుసా? ఎక్కడా జరగని విధంగా విజయవాడలో జరుగుతుంది. అది ఎందుకంటే, అది పంతొమ్మిది వందల ముప్పై బ్రిటిష్ వారి కాలం. విజయవాడలో ఒక పోలీస్ స్టేషన్లో ఒక బ్రిటిష్ అధికారి ఎస్ఐ కింద పనిచేసేవాడు. అతను ఒకరోజు అమ్మవారిని హేళన చేస్తూ ఎంతో పొగరుగా మాట్లాడాడు. అతని చుట్టూ ఉన్న వాళ్ళు ఎంత చెప్పినా వినలేదు. అమ్మవారిని అలా అనకూడదని ఎంత హెచ్చరించినా పట్టించుకోలేదు. అలా ఆ రోజు ఇంటికి వెళ్ళాడు. వెళ్ళగానే తన భార్య నలుగురు పిల్లలకు మశూచి సోకి ఎంతో తీవ్రమైన పరిస్థితిలో ఉన్నారు. ఒళ్ళంతా బొబ్బలతో నిండిపోయింది. అతనికి ఆ పరిస్థితిలో ఏం చేయాలో తోచలేదు. అప్పుడు అతనికి అనిపించింది, అయ్యో నేనెంత తప్పు చేశాను, ఆ అమ్మవారిని ఎంత ఘోరంగా అవమానించాను అని పరిగెత్తుకుంటూ ఇంద్రకీలాద్రి వద్దకు వెళ్ళి, అమ్మా నన్ను క్షమించు, నేను తప్పు చేశాను, నా భార్య పిల్లలని నువ్వే ఎలాగైనా కాపాడు అని వేడుకున్నాడు. అలా అతను ఇంటికి తిరిగి వచ్చేసరికి తన భార్య పిల్లలకు మశూచి తగ్గిపోయింది. ఒంటి మీద ఒక్క బొబ్బ కూడా లేదు. అప్పటి నుంచి అప్పటి నుంచి ఒక రోజు మొత్తం అమ్మవారిని పోలీస్ స్టేషన్లో ఉంచటం ఆచారంగా వచ్చింది. అది ఇప్పటికీ కొనసాగుతుంది. అంతేకాదు, ఎంతోమందికి తన తన దర్శన భాగ్యం కల్పించారు ఆ అమ్మవారు. అప్పట్లో విజయవాడలో ఢిల్లీ వెంకన్న అనే ఒక రిక్షా అతను ఉండేవాడు. అతను కాయా కష్టం మీద బతికేవాడు. అది పంతొమ్మిది వందల యాభై ఐదవ సంవత్సరం. అప్పట్లో విజయవాడలోని మారుతి టాకీస్ దగ్గర కొత్త సినిమా రోజులు మారాయి అనే సినిమా రిలీజ్ అయింది. ఆ వెంకన్న సినిమా హాల్ దగ్గర నుంచొని ఎవరైనా వచ్చి తన రిక్షా ఎక్కుతారేమో అని ఎదురు చూస్తూ ఉన్నాడు. అప్పుడు సినిమా హాల్ లోపల నుంచి ఒక పెద్ద ఆవిడ వచ్చింది. ఆమె ఎర్రటి చీర, పెద్ద బొట్టు, చేతి నిండా గాజులు, తల నిండా పువ్వులు పెట్టుకొని ఉంది. ఆమె ఆ రిక్షా అతని దగ్గరకు వచ్చి, అయ్యా ఇంద్రకీలాద్రి దగ్గరకు వస్తావా అని అడిగింది. వెంకన్న అలాగే అమ్మ ఎక్కండి అన్నాడు. అలా వెళుతుండగా అయ్యా సమయం అర్ధరాత్రి కావడంతో రోడ్డు మొత్తం నిర్మానుష్యంగా ఉంది. వారిద్దరు తప్పితే ఇంకా ఎవ్వరూ లేరు.
అలా వెళుతుండగా రోడ్డు ఒక దగ్గర ఎత్తు వచ్చింది. అప్పుడు ఆమె, అయ్యా దిగమంటావా? పెద్దవాడివి నీకెందుకు అంత కష్టం అన్నది. అప్పుడు వెంకన్న, వద్దమ్మా, కష్టం అనుకుంటే డబ్బులు ఎలా వస్తాయి అని కిందికి దిగి లాక్కుంటూ తీసుకువెళ్తాడు. అలా కొంత సమయం అయ్యాక బ్రాహ్మణ వీధి వచ్చింది. రోడ్డు పైన ఎవరూ లేరు. అప్పుడు ఆమె, అయ్యా అర్ధరాత్రి ఆ దుర్గమ్మ గ్రామ సంచారానికి వస్తుందని విన్నాను. కానీ నువ్వొక్కడివే తిరుగుతున్నావు. ఆ దుర్గమ్మ అంటే నీకు భయం లేదా అని అడిగింది. అందుకు వెంకన్న, తప్పు చేసేవారైతేనే భయపడతారు. కష్టపడే నేను ఎందుకు భయపడాలి? అయినా మా అమ్మ దగ్గర నేను ఎందుకు భయపడతాను అని అన్నాడు. అలా మాట్లాడుతూ ఉండగా ఇంద్రకీలాద్రి వచ్చేసింది. వెంకన్న, అమ్మ ఇంద్రకీలాద్రిలో మీ ఇల్లు ఎక్కడా? నేను మిమ్మల్ని ఎక్కడ విడిచిపెట్టాలి అని అడిగాడు. కానీ వెనక నుండి సమాధానం రాలేదు. వెనకకు తిరిగి చూస్తే ఆమె రిక్షాలో లేదు. ఆమె దిగి ఇంద్రకీలాద్రి మెట్లు ఎక్కుతూ ఉంది. అప్పుడు వెంకన్న, అమ్మా డబ్బులు ఇవ్వకుండా వెళ్ళిపోతున్నావేంటి అని అడిగాడు. అప్పుడు ఆమె, డబ్బులు నీ తల నీ తలపాగా మడతలో పెట్టాను చూడు అంది. అతను, నాకు తెలియకుండా నా తలపాగాలో ఎప్పుడు పెట్టారు అని తన తలపాగా తీసి చూశాడు. అందులో పది రూపాయలు, ఒక బంగారపు గాజు ఉంది. అది చూసి ఇదేంటి గాజు ఉందని ఆమెను చూస్తే ఆమె అదృశ్యమైపోయింది. అప్పుడు వెంకన్నకు సాక్షాత్తు ఆ దుర్గమ్మ తల్లే దర్శనమిచ్చిందని ఆనందంతో కేకలు వేశాడు. అతని కేకలకు చుట్టూ నిద్రపోతున్న వారందరూ లేచి ఏమైంది అని అతనిని అడగగా అతను వాళ్లకు వివరించాడు. వాళ్ళందరూ ఆ దుర్గమ్మ తల్లే వచ్చి నీ రిక్షా ఎక్కింది, నువ్వెంత అదృష్టవంతుడివో అని అన్నారు. ఆ దుర్గమ్మ తల్లి కష్టపడే వారి చెంత ఎల్లప్పుడూ ఉంటుంది. ఇలా చెప్పుకుంటూ పోతే ఆ దుర్గమ్మ మహిమలు ఎన్నో ఎన్నెన్నో. దుర్గామాతకి జై.